Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు చింత చిగురుతోటి చట్నీ చేసి చూపిస్తానండి. చూసారు, ఎండు మిరపకాయలు తీసుకున్నాము, టమాటో తీసుకున్నాము. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనము ఎండు మిరపకాయలు వలిచి వేసుకుందాం. ఇవి మంచిగా వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసినప్పుడే టేస్ట్ బాగుంటుంది. మిరపకాయలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు జీరా, మెంతులు, ధనియాలు వేసుకుందాం. వేసాం కదండి. ఇప్పుడు ఒక గుప్పుడు పల్లీలు వేసుకుందాం మనం. ఇది కూడా మంచిగా ఫ్రై అవనిద్దాం. చూస్తారా, మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు చూసారా చక్కగా. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా, ఇలా బౌల్లో షిఫ్ట్ చేసుకున్నాం కదా. దీనిలో ఇప్పుడు మనము ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి చింత చిగురు వేసుకుందాం. ఇది చక్కగా ఇలా కొంచెం వేయించుకుందాం. సరే, మన చింత చిగురు వేగిపోయింది కదండి. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ వేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. మొత్తం మిక్స్ చేసి కొంచెం మొత్తం ఉడికిపోవాలండి. కొంచెం చిటికెడు పసుపు వేసుకుందామండి. ఇది మొత్తం ఇలా మిక్స్ అయ్యి కొంచెం ఈ తడి అనేది కూడా ఉండకూడదండి. ఇంకొక 1 మినిట్ మూత పెట్టేసి కుక్ చేసేసుకుందాం. ఇప్పుడు నీరంతా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ కొంచెంసేపు చల్లారనిద్దాం. అయిపోయిందమ్మా. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. చూసారా, సరే మూత తెచ్చి చూసారా, చక్కగా ఇలా మొత్తం మెదిగిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో మనము 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. చూసా మెదిగిపోయింది. ఇప్పుడు టమాటో ఇది వేసుకుందాం. ఇది ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాం. మూత పెట్టేసేసుకొని ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూసారా, ఇప్పుడు మనము బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. టేస్ట్ చూసుకొని ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాం. పోపుకి చిన్న బాండి పెట్టుకున్నామండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు పోపు గింజలు, ఒక రెడ్ చిల్లీ వేసుకున్నాం. ఇప్పుడు వేగిపోయింది కదా, 4 వెల్లుల్లి రెబ్బలు, కర్రీ లీవ్స్, కొంచెము ఇంగు వేసు.
సరే, మన పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మన పచ్చడిలో వేడి వేడి పోపు రెడీ అయిపోయింది కదండి. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయింది, చింత చిగురు పచ్చడి. దీన్ని మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe. Hi friends, welcome to our channel Chandra's Kitchen. నేను ఈరోజు మీకు మంచి టేస్టీ చింత చిగురు పచ్చడి చేసి చూపిస్తానండి. రోటి పచ్చడి చూసారా, సూపర్ యమ్మీ అండ్ టేస్టీ అండి. చాలా బాగుంటుంది రైస్లోకి అయితే ఎక్సలెంట్గా. ఇది మీరు తడి తగలకుండా ఉంచుకుంటే మీకు 4-5 డేస్ ఉంటుందండి. సూపర్ అప్ టేస్ట్. దీని ప్రిపరేషన్ ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం.